వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను చూసి ఏమాత్రం బెదిరిపోలేదు. వైఎస్ జగన్ తాను విడుదల చేసిన పార్టీ మేనిఫెస్టోనే అందుకు నిదర్శనం. చంద్రబాబు ప్రకటించిన హామీల్లో కొన్ని కొత్త పథకాలు కూడా ఉన్నాయి. కొత్త అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినంత వరకే. చంద్రబాబు ఆ పథకాలను కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీల నుంచి కాపీ కొట్టారు. వాటిని జగన్ అసలు పట్టించుకోలేదు. చంద్రబాబు ఇచ్చిన హామీల వల్ల తనకేదో నష్టం జరుగుతుందని ఆయన భయపడలేదు. చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలకు ప్రజల నుంచి పెద్దగా స్పందన రావడం లేదు. జగన్ ప్రభుత్వం అమలు చేసిన పథకాలను కొనసాగిస్తానని, ఆ పథకాల సొమ్మును పెంచుతానని చెప్తూ వస్తున్నారు. అయితే చంద్రబాబు ఇచ్చిన హామీలను అమలు చేస్తారనే నమ్మకం లేదు. వైఎస్ జగన్ మాత్రం ఇచ్చిన హామీలను అమలు చేస్తారు.
ఆ విశ్వసనీయత వైఎస్ జగన్కు ఉంది.
ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చంద్రబాబు చెప్పారు. ఇది చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాల్లో మొదటిది. రెండో పథకం తల్లికి వందనం, మూడోది ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం నాలుగోది, ఐదోది యువతకు నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి, ఆరో పథకం రైతులకు ఏడాదికి ఇరవై వేల చొప్పున పంపిణీ. నిజానికి చంద్రబాబు ఇచ్చిన హామీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, యువతకు నిరుద్యోగ భృతి పథకాలకు ప్రత్యర్థులు భయపడాలి. కానీ జగన్ వాటికి అదరలేదు, బెదరలేదు. గత ఐదేళ్ల కాలంలో అమలు చేసిన పథకాలను కొనసాగిస్తానని మేనిఫెస్టోలో చెప్పారు. కొన్ని పథకాల కింద అందించే సొమ్మును పెంచుతానని చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలు కాకుండా చంద్రబాబు మరిన్ని హామీలు కూడా ఇస్తున్నారు. వాలంటీర్ల వేతనాన్ని చంద్రబాబు పదివేలకు పెంచడం వంటి హామీలు. చంద్రబాబుకు విశ్వసనీయత లేదు. తాను ఇచ్చిన హామీలను అమలు చేస్తారన్న నమ్మకం ప్రజలకు లేదు. ఆయన ఎన్ని హామీలు ఇచ్చినా అమలు చేస్తారనే గ్యారంటీ లేదు. అందుకే జగన్ చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలను అసలు పట్టించుకోలేదు. సూపర్ సిక్స్ ద్వారా చంద్రబాబు అధికారంలోకి వస్తారని కూడా ఆయన భావించడం లేదు. తాను చేసేదే చెప్తానని, అలవికాని హామీలు ఇవ్వనని జగన్ ఆచరణలో నిరూపించుకున్నారు. అందువల్ల చంద్రబాబు హామీలను చూసి బెదిరిపోవాల్సిన అవసరం ఆయనకు లేకుండా పోయింది.